హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సునీల్. మన ఛానల్ కానీ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అనేది జరుగుతుంది. మీరు ఆ వీడియోలన్నీ చూడొచ్చు. అప్పుడు నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు పిల్లలు ఎలా ఉన్నాయి ఏమి అనేసి మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న పిల్లలన్నీ వచ్చి మనకి నెల్లూరు జుడిపి గూడూరు పొటేలు పిల్లలు. ఇవన్నీ మనకి మొత్తము ముప్పై రెండు ఉన్నాయి. ఇవన్నీ మంచి క్వాలిటీ పిల్లలే, బాగా మేతకి నీరుకి బాగున్నవి. ఏవి కుంటేవి కానీ గుడ్డివి కానీ అవి జ్వరం వచ్చినవి అలాంటివి అయితే ఏవి లేవు. అన్నీ బాగా యాక్టివ్గా ఉన్న పిల్లలే. ఇవన్నీ వచ్చి three to four months age ఉన్నవి మాత్రమే ఇవి. నేను ప్రతి ఒక్క వీడియోలో నా చెప్తాను, ఎవరికి కానీ అనుభవం లేని వాళ్ళైతే మూడు నుంచి నాలుగు నెలల పిల్లలు అయితే మేపకండి ప్లీజ్, దయచేసి. ఎందుకంటే ఇవి తీసుకెళ్ళి మీరు సరిగా అయితే మెయింటెనెన్స్ చేయలేరు. మీరు చేయనందువలన ఖచ్చితంగా మోటాలిటీ అనేది అయితే వస్తుంది. మోటాలిటీ వచ్చినప్పుడు మీకు ఖచ్చితంగా లాస్ అయితే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. అనుభవం ఉన్న వాళ్ళు మాత్రమే త్రీ టు ఫోర్ మంత్స్ పిల్లలు ఫార్మింగ్ చేయండి, లేదంటే మీరైతే ఖచ్చితంగా లాస్ అవుతారు. ఎంత జాగ్రత్తగా చూసుకున్నా మీరు చూసుకోలేరు, ఎందుకంటే మీకు అనుభవం ఉండదు. ఏ మెడిసిన్ వాడాలా, ఎలా చూసుకోవాలా అనేది అయితే మీరు చూసుకోలేరు. ఖచ్చితంగా లాస్ అయితే జరుగుతుంది. దయచేసి ఎవరు కానీ త్రీ మంత్స్ పిల్లలు ఎక్కువ ఫార్మింగ్కి అయితే అనుభవం లేని వాళ్ళు అయితే చేయొద్దండి. చెయ్యాలనుకున్న వాళ్ళు ఒకటి ఐదు పది అయితే ఓకే, ఎక్కువ పెట్టాలా యాభై వంద అనే వాళ్ళు అయితే త్రీ టు త్రీ మంత్స్ పిల్లలు అయితే మీరు ఎవరు కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వద్దండి. ఎందుకంటే అవైతే మీ నుంచి హ్యాండిల్ చేయలేరు. లేదు మాకు అనుభవం ఉందంటే ఓకే మంచిదే, త్రీ మంత్స్ పిల్లలైనా కానీ టూ మంత్స్ పిల్లలు కానీ వాళ్ళైతే హ్యాండిల్ చేయగలుగుతారు. దయచేసి ఎవరు కానీ త్రీ మంత్స్ పిల్లలు అయితే తీసుకోవద్దండి. మినిమం ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా పిల్లలు, దీంతో పెద్ద పెద్దగా ఉంటాయి చూడండి, అవి ఫోర్ మంత్స్ ఉంటాయి ఏజ్ కొంచెం, అవి మటుకు దీంతో చిన్నవి కానీ త్రీ మంత్స్వే. ఇలాంటివి ఎక్కువైతే మీరు రెఫర్ చేయకండి ఎవరు కానీ. మీరు ఇట్లాంటివి అయితే పెద్దవి అయితే ఒక మినిమం పదిహేను కేజీలు ఉన్నవి మాత్రమే ఎవరన్నా కానీ తీసుకోండి. పదిహేను కేజీలు ఉన్నవి తీసుకుంటేనే మీకు ఫార్మింగ్ చేయగలుగుతారు కొత్తగా చేసేవాళ్ళు. లేదా అనుభవం ఉన్నవాళ్ళు పన్నెండు కేజీలు ఉన్నా పది కేజీలు ఉన్నా అయితే ఖచ్చితంగా మీరు వాళ్ళైతే చేసుకోగలుగుతారు. ఇది వచ్చేసి మనకి ముప్పై రెండు కట్టా వచ్చి మనకి కాస్ట్ వచ్చేసి పదమూడు వేల తొమ్మిది వందలుగా చెప్తా అన్నారు. చెప్పడం అనేది అయితే ఫైనల్ ప్రైస్ కాదు, బార్గింగ్ అయితే ఉంటుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. దయచేసి టైంపాస్కి అయితే చేయొద్దండి. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, నేనైతే రిప్లై జరుగుతుంది. కాల్స్ అయితే ఎక్కువ టైంపాస్కి అయితే చేయొద్దండి. దీని అడ్రస్ వచ్చేసరికి మనకి చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం, బైరెడ్డిపల్లి దీని అడ్రస్. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మాట్లాడడం అనేది జరుగుతుంది. దయచేసి టైంపాస్కి అయితే చేయొద్దండి. పిల్లలు అయితే యాక్టివ్గా ఉన్నాయి. మనకి ధర అయితే పదమూడు వేల తొమ్మిది వందలుగా చెప్తున్నారు మొత్తం కట్ట మీద. దీంతో బార్గింగ్ ఉంటుంది. మళ్ళీ సెలెక్ట్ పరంగా అంటే కాస్ట్ పెరుగుతుంది. దీంతో చిన్న పిల్లలు పెట్టుకుంటే కాస్ట్ అయితే తగ్గుతుంది. దీంతో పెద్ద సైజు ఉండే పెట్టుకుంటే కాస్ట్ పెరుగుతుంది, చిన్న సైజు ఉండేవి అయితే కాస్ట్ అయితే తగ్గుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి.